హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ గోదావరి అమ్మాయిని. ఈ రోజు వచ్చి తాటి తాండ్ర అండి. ఎలాంటి కెమికల్ లేకుండా స్వచ్ఛమైన తాటి తాండ్రి మన గోదావరిలోనే అండ్ ద్వారపూడి దగ్గర వీరప్ప వీరంపాలెం గ్రామంలో దొరుకుతుందండి. అక్కడే ఇంటికాడే తయారు చేస్తున్నారండి. చాలా చాలా టేస్ట్గా ఉంది. చాలా కష్టపడి చేస్తున్నారు. బాగుందండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. వీడియో చేస్తానంటే చేసుకో అమ్మా అన్నారు. తాటికాయలు తెచ్చి బయట తీసుకుంటారంటండి, మనీతో తీసుకుంటారంట, డబ్బులు ఇచ్చి. ఆ తాటికాయలన్నీ సేకరించిన తర్వాత ఆ మా తాటికాయలని కొట్టాలంటండి. కొట్టిన తర్వాత ముగ్గిన కాయలన్నీ కూడా ఇలా తొక్కలన్నీ తీసి పక్కన పెట్టి అవి టెంకలు తీసి దాంట్లో టెంకలు గుంజు ఉంటుందండి, ఆ గుంజుని తీసి వాళ్ళు తీస్తారంటండి. చూడండి ఇప్పుడు గుంజు ఎలా తీస్తున్నారో నేను చూపించాను కదా. ఒక అంగ చూసారు ఎలా తీస్తున్నారు ఆవిడ. ఆ పేసం అంతా పట్టుకెళ్ళండి, పేసం అంటే గుంజు అనమాట. అవన్నీ పట్టుకెళ్ళండి ఒక చాప మీద చూసారు. ఇవన్నీ తీసినాయండి. ఇవన్నీ కూడా ఒక మళ్ళీ ఒక పెంట మీద వేస్తే తేగలు వస్తాయండి మనకి. ఇవన్నీ చూసారా చాప మీద వన్ బై వన్ ఒక త్రీ లేయర్స్ కింద వేస్తారంట. ఇప్పుడు సెకండ్ లేయర్ అంటండి. ఒక పూత పూసారంట, అంటే ఒకసారి వేసారంట. ఒక మూడు కంచాలు అయితే మూడు లేయర్కి అయితే సరిపోతుందంటండి. ఈ చాప వచ్చి ఐదు వందలు అంటండి బయట వాళ్ళకైతే. ఎక్కువ తీసుకుంటే మనకి నాలుగు వందలకి ఇస్తారంట. మనం అంత నాలుగు వందలు కూడా కొనలేకపోతే యాభై రూపాయలు కూడా వాళ్ళే పార్సల్ ప్యాక్ చేసి ఇస్తారంటండి. ఇలా లేయర్ కింద పామేసుకుంటున్నారు చూసారా. ఇవి ఎండ ఉండాలంటండి. ఎండ ఉండడం వల్ల ఇవి ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం మూడు మూడు నెలల వరకు ఉంటుందంటండి వాళ్ళ దగ్గర తయారు చేస్తారంట. తర్వాత మనకి తాటికాయలు లభించవమ్మా అంటున్నారు. ఆ తాటికాయలు ఉండడం వల్ల మూడు నెలలు కూడా అక్కడ వాళ్ళ దగ్గర దొరుకుద్దంటండి తాటి తాండ్రే. మీకు ఎవరికైనా కావాలితే వీరంపాలెం వెళ్తే ఖచ్చితంగా అక్కడ చాలామంది మహిళలు తాటి తాండ్ర వేస్తున్నారు. మీకు ఎలాగానే హైవే మీదే మనకి కనిపిస్తారండి. చూసారా, ఇవి సెకండ్ లేయరు. ఇది ఇంకో సరిపోద్దండి. ఆయిల్ వేయడం వల్ల త్రీ లేయర్స్ వేస్తే మనకి తాటి తాండ్రని వచ్చేస్తుంది. ఇలాంటి వీడియోలు ఖచ్చితంగా చేయాలనుకుంటే like and share and subscribe చేయండి. Thank you thank you for watching.